అందుకే చెప్పింది నీకే.
ఇతర పార్టీ నాయకులు, ప్రియమైన సోదరి సోదరులారా,
మామూలు తీసుకో ఇప్పుడు, ఎందుకంటే అవసరమవుతుంది. ఏదన్నా ఏమన్నా కాంట్రవర్సీ మాట్లాడా తీసుకో.
ప్రధానంగా పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ, సిపిఎం పార్టీ ప్రతి సంవత్సరం ఈ ప్రాంతం యొక్క వెనుకబాటుతనం మీద ఆందోళన చేస్తూనే ఉన్నాం.
మైక్ దగ్గర పెట్టు.
అయితే దురదృష్టం ఏంటంటే దున్నపోతు మీద వాన పడినట్టుగా ప్రభుత్వాలు ఉన్నాయి. దున్నపోతు వాన పడుతుంటే హాయిగా తోకూపుతుందట. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అట్లే ఉండింది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి అంటారు, కూటమి ప్రభుత్వం కూడా అట్లే ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నాను నేను? మాకేమి గవర్నమెంట్ తిట్టడం ఒకటే డ్యూటీ కాదు. 2014లో రాష్ట్ర విభజన జరిగినప్పుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆగస్టు 15వ తేదీ జెండా ఆవిష్కరణ చేస్తూ కర్నూలులో వేదవతి గుండ్రేవుల ప్రాజెక్టులను తక్షణం పూర్తి చేస్తా అని చెప్పాడు. 2014. ఇప్పుడు 2025లో ఉన్నాం. నేను ఆలూరు ప్రాంతం వాసులు లేదా గుండ్రేవుల ప్రాంతం అంటే కర్నూలు మండలాన్ని చివరి భాగంలో ఉండేటువంటి వాళ్ళని ఎవరినైనా మీరు కనుక్కోండి, వేదవతి ప్రాజెక్టు నిర్మాణం అయిపోయిందా? గుండ్రేవుల ప్రాజెక్టు నిర్మాణం పూర్తి అయిందా? ఆర్డిఎస్కు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ వారు 4 టీఎంసీల నీళ్లు అదనంగా మీరు వాడుకోవచ్చు అని కర్నూలు జిల్లాకు అవకాశం ఇచ్చారు. బచావ్ ట్రిబ్యునల్లో మనకు అలొకేషన్ లేదు, అది నామినల్గా ఉండేదే వాడుకుంటూ ఉండినాం. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ 4 టీఎంసీ మీరు వాడుకోండి అని చెప్పాడు ఈ ప్రాంతం యొక్క కరువును చూసి. కర్ణాటక వాళ్ళు వాటర్ అలొకేషన్ లేకపోయినా తుంగ మీద భద్ర మీద లిఫ్ట్ ఇరిగేషన్లు కట్టి వేల ఎకరాలకు నీళ్లు తీసుకొని పోతున్నారు. తుంగభద్ర ప్రాజెక్టు హోస్పేట దగ్గర ఉండేటువంటి ప్రాజెక్ట్ యొక్క నీళ్ళన్నీ కర్ణాటకకు పారి మిగతా వేదన ఉంటే యువతలకు వస్తున్నాయి. ఎల్ఎల్జీలో ఒకప్పుడు నేను చదువుకునే రోజుల్లో నాకు గుర్తుంది, కర్నూలు హంద్రీ నదిలో ఎల్ఎల్సీ నీళ్లు పారేటివి, మోకాళ్ళలోతు నీళ్లు ఎప్పుడు పారుతూ ఉండేటివి. కల్లూరు మండలం మొత్తం కూడా ఎల్ఎల్సీలో పంటలు పండేటివి. ఇప్పుడు కోడుమూరు డివిజన్ కొట్టేసినారు, ఎమ్మిగనూరు డివిజన్ కూడా దాదాపు నీళ్లు రావడం లేదు. ఈ ఆదోని ప్రాంతంలో అక్కడక్కడ కొన్ని నీళ్లు వస్తున్నాయి. అంటే ఎల్ఎల్సి నీళ్లు రాక, వేదవతి నిర్మాణం జరక్క, లేకపోతే గుండ్రేవుల నిర్మాణం జరక్క, తుంగభద్ర నీళ్ళన్నీ కిందికి పోయి కృష్ణాలో కలిసిపోతున్నా, ఆ నీళ్లతో పాటు మన కన్నీరు, మన ప్రాంతం ప్రజల కన్నీరు కలిసిపోతున్నా ప్రభుత్వాల్లో చలనం లేదంటే ఈ ప్రభుత్వాలు దున్నపోతు ప్రభుత్వాలు కాక ఏమనాలంటున్నాను నేను.
చంద్రబాబు నాయుడు గారు ఉదయం ఒక డిబేట్లో చెప్తున్నారు కొంతమంది, అబ్బో రాత్రింబోలు నిద్ర ఆహారాలు మానుకొని అహర్నిశలు పనిచేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నాడు. నిద్ర ఆహారం మాని పని చేస్తున్నాడు లేదా నాకు అవసరం లేదు. ఈ ప్రాంతానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏం చేసిందో ఒక్క మాట చెప్పమని అడుగుతున్నాను నేను. ఒకప్పుడు ఆదోని పట్నం పారిశ్రామిక కేంద్రంగా ఉండేది. ఈరోజు ఏ పరిశ్రమలు ఉన్నాయి? ఒకప్పుడు ఎమ్మిగనూరు పట్నం పరిశ్రమల కేంద్రంగా ఉండింది. అటు వ్యవసాయము ఇటు ఉపాధి రెండింటితో సెకండ్ బాంబే అని పేరు పెట్టుకున్నారు దీనికి. ఇదో సెకండ్ బాంబే కాదు, ఇది ఎంత దరిద్రమైనటువంటి టౌన్గా మారిపోయిందంటే పట్టించుకునే నాథుడు లేడు. నీళ్లు లేవు, రోడ్లు లేవు, వ్యవసాయం లేదు, పంటల గిట్టుబాటు ధర లేదు. ఏమిటి పరిస్థితి? మరి ఆదోని ప్రాంత ఎమ్మెల్యే కానీ లేదా ఈ ప్రాంతంలో గెలిచినటువంటి కూటమి ఎమ్మెల్యేలు కానీ కమిషన్లు కమిషన్లు కమిషన్ల కోసం కక్కుర్తి పడ్డం తప్ప, అరే ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి ప్రజలు ఎందుకు ఓట్లు వేస్తాను నీకు? నువ్వు కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి కమిషన్లు చేసుకోమని ఇచ్చినారు నీకు ఓట్లు. ఈ ప్రాంతం వెనుకబడి ఉండాలా? ఈ ప్రాంతం అభివృద్ధి కావాలా? ఈ ప్రాంతానికి పరిశ్రమలు రావాలా? ఈ ప్రాంత పిల్లలకు ఉపాధి దొరకాలా? ఉద్యోగాలు దొరకాలా? ఈ ప్రాంత రైతులకు నీళ్లు కావాలా? గిట్టుబాటు ధరలు కావాలా? ఒక్కడన్నా అడుగుతున్నాడా? ఒక్కడన్నా మాట్లాడుతున్నాడా?